హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్ cricket stadium కంటే కూడా అతి పెద్ద cricket stadium ఆంధ్రప్రదేశ్లో ఉంది. అది ఎక్కడ ఉందో మీకు తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం అమరావతి రాజధానిలోనే ఇంటర్నేషనల్ cricket stadium వద్ద అయితే ఉన్నాము. మనం చూస్తున్నది ఇంటర్నేషనల్ cricket stadium. ఈ స్టేడియాన్ని 20 సంవత్సరాల నుంచి కడుతూనే ఉన్నారు. ఇప్పటికీ కూడా ఈ స్టేడియం అయితే కంప్లీట్ అవ్వటం జరగలేదన్నమాట. ఇప్పటికీ ఈ స్టేడియం 80% అయితే కంప్లీట్ చేసుకోవటం జరిగింది. ఈ స్టేడియం గురించి మనం చెప్పుకోవాలి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వైజాగ్ ఇంటర్నేషనల్ స్టేడియం కంటే కూడా చాలా పెద్ద స్టేడియం. ఈ స్టేడియం గురించి మనం చెప్పుకోవాలి అంటే ఇతర దేశాల్లో ఉన్న స్టేడియాలకి ఏమాత్రం తగ్గదనమాట. దానిని మించి కూడా ఈ స్టేడియం అయితే ఉండటం జరిగింది. ఈ స్టేడియం సీటింగ్ కెపాసిటీ వచ్చేసరికి 40,000 సీటింగ్ అయితే ఉండటం జరిగింది. అలానే సీటింగ్ ఇంకా పెంచుకోవటానికి కూడా ఈ స్టేడియంలో అయితే అవకాశం అయితే ఉంది. ఈ స్టేడియం కంప్లీట్ అయితే ఇంటర్నేషనల్ జరిగే మ్యాచ్లన్నీ కూడా ఈ స్టేడియం అయితే జరగటం కూడా జరుగుతుంది. కారణం ఏమిటి అంటే ఇది చాలా పెద్ద స్టేడియం అన్నమాట. అలానే ఇది రాజధాని ఏరియాలో అమరావతిలో కూడా ఉండటం జరిగింది కాబట్టి ప్రపంచ స్థాయి క్రికెట్ మ్యాచ్లు అయితే ఇక్కడైతే జరగటం కూడా జరుగుతుంది. ఈ స్టేడియం కంప్లీట్ అయితే క్రికెట్ అభిమానులు సచిన్ టెండూల్కర్ని కానీ, ధోనీని కావచ్చు, గంగూలీ కానీ అందరి క్రికెట్ ప్లేయర్ని అమరావతి రాజధానిలోనే మనం వీళ్ళనైతే చూడవచ్చు. ఇది ఎక్కడ ఉంది అని అనుకుంటున్నారు కదా, ఇది వచ్చేసరికి Guntur నుంచి 16 కిలోమీటర్ల దూరంలో ఉన్న నవులూరు గ్రామంలో అయితే ఉండటం జరిగింది. అలాగే Vijayawada నుంచి 13 కిలోమీటర్ల నవులూరు గ్రామం అయితే వస్తుంది. ఈ నవులూరు గ్రామం ఎక్కడ ఉంది అని అనుకుంటున్నారా? mangalagiri ప్రక్కనైతే ఇది ఉంటుంది. mangalagiri నుంచి 2 కిలోమీటర్స్ దూరం అయితే ఉంటుంది. ఇది ఇంటర్నేషనల్ స్టేడియం. అలానే ప్రస్తుతం రాజధానికి అమరావతిని డిక్లేర్ చేశారు కాబట్టి, అమరావతి రాజధానిలో ఇంటర్నేషనల్ స్టేడియం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక 2 ఇయర్స్లో అయితే దీన్ని అయితే కంప్లీట్ చేస్తారని ఇక్కడ ప్రజలు కూడా చెప్పుకుంటున్నారు. అలానే ఈ స్టేడియం కంప్లీట్ అయితే ఇక్కడ ల్యాండ్ వాల్యూ కూడా విపరీతంగా పెరుగుతుంది. కారణం ఏమిటి అంటే ప్రపంచ స్థాయి క్రికెట్ అభిమానులు అయితే క్రికెట్ చూడటానికి ఈ mangalagiri దగ్గరలో ఉన్న నవులూరు గ్రామం స్టేడియంకి అయితే వస్తారు. ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ల్యాండ్ వాల్యూ కూడా విపరీతమైన రేట్ అయితే పలకడం జరుగుతుంది. క్రికెట్ అభిమానులు మాత్రం ఆంధ్రప్రదేశ్లోని ఈ ఇంటర్నేషనల్ స్టేడియం ఎప్పుడు అయిపోతుందా అని ఎంతో ఆతృతతో ఎదురైతే చూస్తున్నారు. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ వచ్చేసరికి దీనిని కంప్లీట్ చేస్తారని అందరూ కూడా కోరుకుంటున్నారు.